Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో మారిన జీవనశైలి, ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకోవటం, సరైన వ్యాయామం లేకపోవటం వంటి అనేక రకాల కారణాలతో ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. అధిక బరువు నుంచి డయాబెటీస్ వరకు ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. ఈ సమస్యలను తగ్గించుకోవడానికి మనం ఇప్పుడు చెప్పుకునే ఈ డ్రింక్ ఉదయం సమయంలో పరగడుపున గోరువెచ్చగా తాగితే మంచి ఫలితాన్ని పొందవచ్చు, ఎన్నో సమస్యలకు చెక్ పెట్టవచ్చు. దీనికోసం మనం కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. ఒక గిన్నె తీసుకుని గుప్పెడు కొత్తిమీర తీసుకోవాలి. కొత్తిమీర గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కొత్తిమీరను మనం కూరల్లో వేసుకుంటూ ఉంటాం, అలాగే పచ్చడి అలా చేసుకుంటూ ఉంటాం. కొత్తిమీర ఆహారం రుచిని పెంచడమే కాకుండా దీనిలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. Vitamin A, vitamin C, dietary fibre, iron, manganese, calcium, vitamin K, phosphorus వంటి పోషకాలు సమృద్ధిగా ఉన్నాయి. కొత్తిమీరను మనం రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే బీపీ, డయాబెటీస్ వంటి అధిక బరువు వంటి ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. కొత్తిమీర ఒక ఔషధ మొక్క అని చెప్పవచ్చు. తర్వాత ఒక స్పూన్ సోంపు తీసుకోవాలి. సోంపులో ఎన్నో పోషకాలు ఉన్నాయి. మనలో చాలామంది భోజనం అయ్యాక సోంపు నోట్లో వేసుకుని నములుతూ ఉంటారు, ఎందుకంటే తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవుతుందని. సోంపులో కాల్షియం, ఫాస్ఫరస్, పొటాషియం, మెగ్నీషియం వంటి క్యాలరీలు సమృద్ధిగా ఉంటాయి. Vitamin C, iron, vitamin C six, proteins, carbohydrates, antioxidants with inflammatory గుణాలు వంటివి సమృద్ధిగా ఉంటాయి. అందువలన సోంపు తీసుకోవడం వలన జీర్ణ ప్రక్రియ సాఫీగా సాగుతుంది, నోటి దుర్వాసన తొలగిపోతుంది, అలాగే అధిక బరువు సమస్యకు చెక్ పెడుతుంది. ఇప్పుడు మనం దీనిలో ఒక గ్లాసు నీటిని పోయాలి. మనం సోంపు, కొత్తిమీర తీసుకున్నాం. దీనిని పొయ్యి మీద పెట్టి దాదాపుగా పది నిమిషాల పాటు సిమ్లో పెట్టి మరిగిస్తే కొత్తిమీర, సోంపులో ఉన్న పోషకాలన్నీ నీటిలోకి చేరతాయి. సోంపు, కొత్తిమీర ఈ రెండు కూడా మన ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా సహాయపడతాయి. బరువు తగ్గాలనుకునే వారికి ఈ డ్రింక్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవుతుంది. ఒకవేళ జీర్ణం కాకపోతే అది కొవ్వుగా మారిపోతుంది. అలా కొవ్వుగా మారకుండా బాగా జీర్ణం కావటానికి ఈ డ్రింక్ చాలా బాగా సహాయపడుతుంది. అలాగే ఈ మధ్యకాలంలో డయాబెటీస్తో కూడా చాలా ఎక్కువ మంది బాధపడుతున్నారు. అందులో చాలా చిన్న వయసులోనే వచ్చేస్తుంది, దాంతో కంగారు పడిపోతూ ఉన్నారు. అలాంటి వారు కూడా ఈ డ్రింక్ తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. చూసారుగా, బాగా మరిగిపోయింది. ఈ మరిగిన నీటిని ఒక గ్లాసులో వడగట్టాలి.
ఈ విధంగా గ్లాస్లో వడగట్టిన తర్వాత దీనిలో మనం కొంచెం నిమ్మరసం కలపాలి. నిమ్మలో ఉన్న పోషకాలు బరువు తగ్గడానికి, డయాబెటీస్ నియంత్రణలో ఉండటానికి, రక్తపోటు నియంత్రణలో ఉండటానికి, రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడానికి అద్భుతంగా పనిచేస్తాయి. ఇక ఈ విధంగా ఒక స్పూను నిమ్మరసం కలిపి ప్రతిరోజు ఉదయం పరగడుపున తీసుకోవాలి. ఈ డ్రింక్ తాగటం వలన మనకు శరీరంలో ఎన్నో వ్యర్థాలు ఉంటాయి. ఆ వ్యర్థాలన్నీ బయటకు తొలగిపోతాయి. ఈ డ్రింక్ డయాబెటీస్ ఉన్నవారికి, అధిక బరువు సమస్యతో బాధపడుతున్న వారికి, రక్తపోటుతో బాధపడుతున్న వారికి, ముఖ్యంగా చెడు కొలెస్ట్రాల్ తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ డ్రింక్ గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉదయం సమయంలో పరగడుపున తీసుకోవాలి. మనం తీసుకున్న మూడు ఇంగ్రీడియంట్స్ మనకు సులభంగా అందుబాటులో ఉండేయే కాబట్టి ఈ ఈ డ్రింక్ని తీసుకుని ఒక రకంగా చెప్పాలంటే డిటాక్సిఫైడ్ డ్రింక్గా చెప్పవచ్చు. కొత్తిమీర, సోంపు, నిమ్మరసం ఈ డ్రింక్ తయారు చేసుకుని ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందండి. ఇది తయారు చేసుకోవడం కూడా చాలా సులువు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.